పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేస్తే మేము స్పెషల్ పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తాం. మీ house locked houses monitoring system కూడా ఉంది, వేరే డిజిటల్ సిస్టమ్ ఉంది. అది మా దగ్గర గ్యాగ్ మేకల సంజ పాత నేరస్తులు ఉన్నాయి, పాత నేరస్తురాలే,
లే. మేకల సంధ్య పాత నేరస్తుడు, పాత నేరస్తుడు.
ఇప్పుడు ఈ మూడు తులాల గోల్డ్ సార్.
మూడు తులాలు కూడా పాత నేరస్తురాలు.
ఆ మూడు తులాలు.
ఈ సత్యవతి అనే ఆవిడ మాత్రం ఫస్ట్ టైం అఫెన్స్.
ఇదే ఫస్ట్ టైం సత్యవతి అనేవాడు, ఇదే ఫస్ట్ టైం. అంటే భర్త లేడు, చనిపోయాడు. వాళ్ళ అబ్బాయి కూడా లేడు, చనిపోయాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు వాళ్ళ అబ్బాయి.
కేర్ టేకర్ని అపాయింట్ చేసుకుంటున్నారు. కేర్ టేకర్ అది లే లేడీస్ని కొంతమంది అపాయింట్ చేసుకుంటున్నారు, ఫీమేల్ని కూడా అపాయింట్ చేసుకుంటున్నారు, మేల్ ఫీమేల్ని అపాయింట్ చేసుకుంటున్నారు.
మేల్ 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 కూడా
చేసుకున్నప్పుడు వాళ్ళ తల బాన్ఫైడీస్ ఎంక్వైరీ చేయండి. తర్వాత తగు జాగ్రత్తలు మనం కూడా తీసుకోవాలి. బంగారం ఎక్కువ మొత్తంలో బంగారం ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వెళ్ళిపోకుండా మన తలో సీక్రెట్స్ అన్నీ కూడా ఆవిడ మన ఇంట్లో పనిచేస్తుంది, నమ్మకంగా పనిచేస్తుందని మన తాలూకు విషయాలన్నీ అలా చెప్పి ఎక్కడ బంగారం పెడతారు, ఎక్కడ క్యాష్ పెడతారు, ఇంకా వాల్యుబుల్స్ ఎలా పెడతారు, ఈ తాళాలు ఎక్కడ పెడతారు అన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా కొంచెం సీక్రసీ పాటిస్తే ఇలాంటి అఫెన్స్లు మనం ప్రివెంట్ చేయొచ్చు.
వాళ్ళు
అదేవిధంగా నేను చాలా కాలంగా చెప్తున్నాను, ఈ ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో మనకి సీసీటీవీ కెమెరాలు చాలా గణనీయమైన పాత్ర పోషిస్తుంది. ఒక సీసీటీవీ కెమెరా ఒక ఇరవై మంది కానిస్టేబుల్తో సమానంగా మనం ఇప్పుడు భావించవచ్చు. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Good morning my dear friends. ఈరోజు పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఒక రెండు కేసులకు సంబంధించి సుమారుగా ఇరవై తులాల బంగారం, తర్వాత డైమండ్ నగలు రికవర్ చేసినటువంటి ఇష్యూ రెండు కేసుల్లో వెస్ట్ సిఐ గారు నిమ్మకాయల శ్రీనివాసు మరియు పెందుర్తి ఎస్ఐ గారు డి సూరిబాబు ఎస్ఐ గారు మరియు వారి సిబ్బంది అతి చాకచక్యంగా చాలా కష్టపడి ఈ రెండు కేసుల్లో ప్రాపర్టీ ఇరవై తులాలు సుమారుగా ఇరవై లక్షల ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే మనకేంటంటే మందపాటి రాఘవేంద్ర అని ఈయన ఈ మంగళపాలెం గురుదేవ హాస్పిటల్లో పెడిస్ట్రిషియన్గా డాక్టర్గా పనిచేస్తుంటారు. ఆయన మన పెందుర్తి ఏరియాలో ఉంటున్నాడు, ఆయన సుజాత నగర్లో. అదేవిధంగా వాళ్ళ వైఫ్ కూడా డాక్టరే, ఆవిడ కూడా W World Health Organization పనిచేస్తుంది. ఇద్దరు కూడా క్యాంప్ ఎక్కువగా వెళ్తుంటారు. పని మనిషి సత్యవతి అనే ఆవిడని గత మూడు సంవత్సరాలుగా ఎంగేజ్ చేశారు. మూడు సంవత్సరాల నుంచి చాలా నమ్మకంగా పనిచేస్తుంది. కానీ ఆ ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదున మరి ఇంట్లో ఉంటూ ఒకదాయ ఉంటుంది, పిల్లల్ని ఆడిస్తూ ఆడికి వచ్చినటువంటి ఇంటెన్షన్ చెడు బుద్ధి వల్ల ఈ ఇద్దరు కూడా ఫిర్యాది ఫిర్యాది భార్య లేని లేని టైంలో సుమారుగా పదిహేడు తులాల బంగారాన్ని ఇంట్లో నుండి దొంగతనం చేసింది. దొంగతనం చేసిన తర్వాత వీళ్ళు తర్వాత మనకి వీళ్ళు తర్వాత నోటీస్ చేశారు. ఇంట్లో వస్తువులు కనబడలేదు నోటీస్ చేస్తే మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏడు ఆరున మనకు రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ని బేస్ చేసుకొని two ninety eight by twenty five crime number Pendurthi police స్టేషన్లో నమోదు చేయడింది. During the course of investigation ఇంట్లో పనిచేస్తున్నటువంటి సత్యవతిని వాళ్ళు అనుమానించారు. మేము కూడా టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత సిడిఆర్స్, కలెక్షన్ ఆఫ్ సిడిఆర్స్ మొత్తం ఆవిడ తాలూకా ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్నీ కూడా నిఘా ఉంచి, ఆవిడ తాలూకా ఖర్చులు వాటి మీద కూడా నిఘా ఉంచి ఆవిడ అనుమానం మీద ప్రశ్నిస్తే మన పెందుర్తి పెందుర్తి ఏరియాలో మన వేపగుంట జంక్షన్లో దగ్గరలో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి మన డ్యూరింగ్ ఇంట్రాగేషన్ ఆవిడ కన్ఫెస్ చేసింది అఫెన్స్. కన్ఫెస్ చేసి ఆవిడ తాలూకా కన్ఫెషన్ మేరకు ఈ కేసులో ఉన్నటువంటి ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఈ పదిహేడు తులాల గోల్డ్ కూడా ఇప్పుడు డిస్ప్లే చేయడం, ఇప్పుడు అందరూ కూడా మీరు చూసారు, డిస్ప్లే చేసాం. నెక్స్ట్ మంత్ జరగబోయేటువంటి రిఫండ్ మేళాలో ఈ సిపి గారు చేతుల మీదుగా ఫిర్యాదుకి ఈ ప్రాపర్టీ అందజేయడం జరుగుతుంది. ఈ కేసులో మనకు ముఖ్యంగా ఏంటంటే ఇది ఇది గ్రేవ్ అఫెన్స్. ఇది సిఐ గారు నిమ్మకాయల శ్రీనివాసరావు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ కేసు జరిగింది. సిపి గారు శంఖబ్రత బాగ్చి గారు ఆదేశాల మేరకు మన డీసీపీ క్రైమ్ మేడం లతామాధురి గారి పర్యవేక్షణలో కూడా ఈ కేసును తగు సూచనలు ఇచ్చి ఈ కేసును ఏ విధంగా ఛేదించాలి ఏంటి ఆ సూచనలన్నీ కూడా శ్రీనివాసరావు సిఐ గారు తూచా తప్పకుండా పాటించి ఈ కేసును త్వరలోనే డిటెక్షన్ చేయడం జరిగింది. డిటెక్షన్ చేసినందుకు శ్రీనివాసరావు సిఐ గారికి మరియు డి సూరిబాబు ఎస్ఐ గారికి వారి సిబ్బందికి ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈ రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు కూడా ఈ ప్రత్యేక అప్రిషియేషన్స్, రివార్డ్స్ కూడా ఈ కేసులో ఇచ్చే విధంగా ప్రయత్నిస్తాను. అదేవిధంగా మరొక కేసులో మూడు తులాల బంగారం రికవర్ చేయడం జరిగింది. ఫిర్యాదు అయినటువంటి మోహిని, ఈవిడిది యాక్చువల్గా విజయనగరం అండి. ఇక్కడ వాళ్ళ అమ్మ అమ్మగారింటికి వచ్చింది. అమ్మగారింటికి వచ్చి మళ్ళా విజయనగరం వెళ్ళిపోదామని చెప్పేసి పెందుర్తి బస్ స్టేషన్కి వచ్చింది. ఆవిడ పొజిషన్లో మూడు తులాల బంగారాన్ని చిన్న బ్యాగ్లో పెట్టుకొని బస్సు ఎక్కుతున్న టైంలో ఎవరో దొంగతనం దొంగ దొంగతనం చేయడం జరిగింది. ఆవిడ టికెట్ కోసము ఆ కండక్టర్కి డబ్బులు ఇద్దామని చూస్తే ఆ మూడు తులాల బంగారం కనిపించలేదు. వెంటనే మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆరు ఐదు రిపోర్ట్ ఇస్తే crime number two twenty four by twenty ఫైవ్గా case నమోదు చేశారు. ఈ కేసులో సూరిబాబు సీఏ గారికి వచ్చిన ఆయన ప్రత్యక్ష పర్యవేక్షణలో సూరిబాబు సీఏ గారి దర్యాప్తు ఇది, ఎస్ఐ గారి దర్యాప్తు ఇది. ఈ దర్యాప్తులో ఆయన తాలూకా ఇన్ఫర్మేషన్ మీద, వాళ్ళ స్టాఫ్ ఇన్ఫర్మేషన్ మీద మేకల సంధ్య అనే ఆవిడ్ని, ఇప్పుడు యాక్చువల్గా కో కే కోటపాడు మండలం మేకల సంధ్య అనే